కొద్దిసేపటి క్రితమే అన్నపూర్ణ స్టూడియోకి బయలుదేరారట రామ్ చరణ్ ఉపాసన గారు. ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. నాగచైతన్య హీరోయిన్ శోభితా ధూళిపాల్ని రెండో పెళ్లి చేసుకున్న విషయం చేసుకోబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈరోజు ఎంతో గ్రాండ్గా అన్నపూర్ణ స్టూడియోలో వేదికగా జరగబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఈ విషయంపై అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే తన కూతురితో అక్కడికి చేరుకొని సందడి చేశారట ఉపాసన గారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. మరి ఈరోజు నాగచైతన్య శోభితా ధూళిపాల పెళ్లి సందర్భంగా అతి కొద్ది మంది బంధువులతో, సినీ ప్రముఖులతో అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించనున్నట్లు తెలుస్తుంది. ఈ రోజు రాత్రి వివాహ వేడుకలు మొదలవబోతున్నట్లుగా సమాచారం వినిపిస్తున్నాయి. మరి ఇదిలా ఉంటే చైతు మ్యారేజ్కి సెలబ్రిటీలు ఎవరెవరు హాజరవుతున్నారు, గిఫ్ట్లు ఎవరు ఇస్తున్నారు అంటూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు అభిమానులు సైతం. అయితే దీనికి సంబంధించిన అధికార సమాచారం ఇంకా రాలేదు. కానీ తెలుసుకున్న సమాచారం మేరకు చాలా పరిమితిలోనే గెస్ట్లు హాజరయ్యే అవకాశం ఉందట. ఇరు కుటుంబాలు ప్రధానంగా ఉన్నారు. వారి దగ్గర బంధువులు మాత్రమే ఈ పెళ్లికి హాజరవుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక వీరితో పాటు అక్కినేని ఫ్యామిలీ, నాగార్జున, అమల, అఖిల్, సుమంత్, సుశాంత్, సుశీలమ్మ, ఇలా నాగార్జున, అలాగే మరి మన మెగా కుటుంబం, ఇంకా నందమూరి కుటుంబం సైతం హాజరు కాబోతున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయాలపై అభిమానులు సైతం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.